హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Girijanarsing creativity. ఈ వీడియోలో వచ్చేసి very special breakfast recipe sprouts and poha upma. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి అండ్ హెల్తీగా కూడా ఉంటుంది. ఇది ఒక వెయిట్ లాస్ రెసిపీ అనమాట. పావుకు కొంచెం తక్కువగా నేను ఇక్కడ అటుకులను తీసుకున్నానండి. మీకు ఎంత ఉంటే అంత, అంటే వన్ కప్, కొంచెం పెద్ద సైజులో వన్ కప్ వరకు తీసుకున్నా కూడా సరిపోతుంది. మన క్వాంటిటీకి మనకు నచ్చినంత తీసుకోవచ్చు అనమాట. ఇప్పుడు అటుకుల్లో కొంచెం వాటర్ పోసేసి ఆ అటుకులు మొత్తాన్ని ఒకసారి వాష్ చేసేసి ఆ వాటర్ని వంపేసి వంపేసేయాలన్నమాట. వెంటనే అందులో వదిలేస్తే అవి పిండిలాగా తయారైపోతుంది. అలా కాకుండా జస్ట్ వాటర్తో ఇలా వాష్ చేసేసి నీళ్ళు వంపేసి పక్కన పెట్టేసుకోవాలి వీటిని. నెక్స్ట్ స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ యాడ్ చేసుకొని కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు ఉంటే ఆవాలు, నా దగ్గర లేవు నేను వేయలేదనమాట. మీ దగ్గర ఉంటే ఆవాలు వేసుకోవచ్చు. అలాగే కొంచెం మినపగుళ్ళని యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి ఫ్రై చేసుకోవాలి. అవి వేగుతున్న సమయంలోనే ఒక ఎండుమిర్చి చీల్చుకొని వేసుకోవాలి. ఒక ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు యాడ్ చేసుకొని వాటిని కూడా బాగా డీప్గా ఫ్రై చేసుకోవాలి. ఈ ప్రాసెస్ మొత్తం మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. ఈ చిన్ని కళాయిని చూసి మీరు భయపడకండి. మేము ఎప్పుడూ కూడా కట్టెల పొయ్యి మీద వండుకుంటూ ఉంటాం. దానివల్ల ఈ కళాయి అనేది ఇలా తయారైందనమాట. బట్ చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. అందులో వండుకోవడం వలన అంతగా మాడిపోయే అవకాశం ఉండదు కూడా. చాలా బాగా కుక్ అవుతాయి ఏదైనా సరే. అందుకే మేము ఎక్కువగా ఈ కళాయిని యూస్ చేస్తాము. ఇప్పుడు ఒక పెద్ద ఉల్లిపాయని చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలండి. అవి గోల్డెన్ బ్రౌన్లోకి టర్న్ అయిన తర్వాత ఒక టొమాటోని కూడా చిన్న ముక్కల కింద కట్ చేసుకొని వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. వీటిని ఒకసారి ఇలా వేయించుకున్న తర్వాత చిటికెడు పసుపుని యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ పసుపు మనకి యాంటీబయాటిక్ కాబట్టి కలర్ కోసం కూడా బాగా యూస్ చేస్తాం మనం. రుచికి సరిపడగా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ కొంచెమే యాడ్ చేసుకోండి, ఎక్కువైతే బాగుండదు. ఆ సాల్ట్ వేసుకోవడం వలన మనకి టొమాటో పీసెస్ అనేవి బాగా మగ్గిపోతాయి. అండ్ నేను కొంచెం కరివేపాకుని యాడ్ చేశాను పచ్చిది. మీకు ఉంటే కొత్తిమీర, పుదీనా ఇవి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఒక పచ్చిమిర్చిని సన్నగా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకొని యాడ్ చేశాను. తర్వాత స్ప్రౌట్స్ ఉంటాయి కదా, మీకు రకరకాలుగా శనగలు, పెసర్లు, బొబ్బర్లు ఇలా ఇవన్నీ మొలకెత్తినవి వెరైటీస్ ఏమైనా ఉంటే వేసుకోవచ్చు. నా దగ్గర ఓన్లీ మొలకలు, పెసర్లు మాత్రమే ఉన్నాయి, అవి మాత్రమే యాడ్ చేశాను. అవి యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి ఇలా ఫ్రై చేసేసుకొని అందులోకి మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న పోహా యాడ్ చేసుకోవాలి. మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు ఉడికిన తర్వాత ఈ పోహా ముందు మనం కడుక్కొని ఉంచుకున్నాం కదా అటుకులు, ఆ కట్ ఆ అటుకులను కూడా యాడ్ చేసేసి ఒకసారి ఫ్రై చేసుకోవాలి.
వెయిట్ లాస్ చేసే వాళ్ళకి చాలా బాగుంటుందండి. వన్స్ ట్రై చేయండి, మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్లో తెలియజేయండి. వెయిట్ లాస్ చేసే వాళ్ళకి కొంచెం నోరు అంతగా బాగుండదనమాట. అలాంటప్పుడు ఈ ఈ రెసిపీని చేసుకోవడం వలన కొంచెం బాగుంటుందని నా ఉద్దేశం అనమాట. పెసర్లతో మాత్రమే కాకుండా వెరైటీస్ ఉంటాయి కదా, అవన్నీ యాడ్ చేసుకొని చేసుకుంటే బాగుంటుంది. ఇందులో మనకి స్ప్రౌట్స్ మొలకలు ఏవైతే ఉన్నాయో అవి ట్వంటీ టు థర్టీ పర్సెంట్ మాత్రమే ఉడకాలి వెయిట్ లాస్కి కాబట్టి, ఎక్కువగా ఉడికినా బాగుండదు. ఇందులోకి ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు క్యారెట్ తురుమును కూడా యాడ్ చేసుకోవాలండి. క్యారెట్ తురుముని యాడ్ చేసుకున్న తర్వాత two to three tablespoons water ఉండేలాగా చూసుకొని ఆ వాటర్ని యాడ్ చేసుకొని జస్ట్ ఒక three to four minutes steam cook చేసుకొని పెట్టుకోవాలండి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇలా ఎర్లీ మార్నింగ్ మన బ్రేక్ఫాస్ట్లో వెయిట్ లాస్ రెసిపీస్లో ఇదొకటి యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. అండ్ మనకి ఆకలి ఎక్కువగా వేయదనమాట. ఆఫ్టర్నూన్ అయ్యే వరకు కూడా మనకి ఆకలిని బాగా కాస్తుంది. అండ్ లాస్ట్లో కొంచెం కరివేపాకును లేదా కొత్తిమీరని యాడ్ చేసుకోవాలి. ఆల్రెడీ నేను కరివేపాకుని యాడ్ చేశాను కాబట్టి ఇలా కొత్తిమీరని పైన యాడ్ చేశాను అనమాట. తర్వాత లెమన్ని హాఫ్ పీస్ కట్ చేసుకొని పిక్కలతో పాటు ఇలాగా వాటర్ మొత్తం స్వీజ్ చేసేసుకోవాలి. పిక్కలు కూడా మనకి వెయిట్ లాస్కి బాగా ఉపయోగపడతాయండి. పిక్కల్ని వదిలేయకుండా వాటిని కూడా తీసుకొని, ఇష్టం లేకపోతే వదిలేయచ్చు, your wish. And next ఇప్పుడు చక్కగా సర్వ్ చేసుకొని తినడమే. ఈ పోహా అనేది అండ్ అందులో స్ప్రౌట్స్ మనం రకరకాలు యాడ్ చేసుకుంటే ఇంకా మంచి బెనిఫిట్ ఉంటుందన్నమాట. స్ప్రౌట్స్లో ప్రోటీన్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది అండ్ ఆ జీర్ణశక్తికి కూడా బాగా ఉపయోగపడతాయి అన్నమాట. ఈ నేనైతే పెసర్లు మాత్రమే యూజ్ చేశాను, మీ దగ్గర ఉంటే మాత్రం అన్నీ యూజ్ చేసుకొని చేసుకోండి. ఇలాంటి మరిన్ని మన రెసిపీస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ని యాక్టివేట్ చేసుకుంటే నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ కింద వస్తూ ఉంటుంది. సో మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. నన్ను మనస్ఫూర్తిగా సపోర్ట్ చేయండి. అండ్ మనకి ఇంకొక ఛానల్ ఉందండి, గిరిజాస్ హ్యాపీ వరల్డ్ ఛానల్. ఆ ఛానల్లోకి వెళ్తే మీకు అన్ని మోటివేషనల్ అండ్ ఫన్నీ వీడియోస్ ఉంటాయన్నమాట. ఎంటర్టైన్మెంట్కి సంబంధించిన వీడియోస్ అన్నీ కూడా అందులో ఉంటాయి. సో don't miss, ఆ ఛానల్ కూడా సపోర్ట్ చేసే సపోర్ట్ చేసేయండి. మరి ఇలాంటి వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Like, share, comment and subscribe. Thank you.